జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి ఈ 2025 సంవత్సరం రావటం, అందరికీ గ్రహస్థితులు మారడం అంటే ఎలా అంటే నైట్ నైట్ తగిలేటువంటి లాట్లాగా, అలానే కుడి ఎడమలాగా, అలానే మనకి ఓడలు బళ్ళు అవుతాయా, బళ్ళు ఓడలు అవుతాయా అనే విధంగా ఉన్నాయి గ్రహస్థితులు. అయితే గత సంవత్సరాల కింద పోల్చుకుంటే కనుక ఆ 7.5 సంవత్సరాలు, 9 సంవత్సరాలు, అలానే ఏలినాటి శనితో బాధిస్తున్నటువంటి చాలామందికి 19 సంవత్సరాలు, అర్ధాష్టమ శని, అష్టమ శనితో బాధపడేటువంటి వాళ్ళు, ఇలా మనకి చూసుకుంటూ వెళ్తే కనుక గ్రహాలు ద్వాదశ రాశుల వాళ్ళు, నక్షత్రాల వాళ్ళు, దశాస అంతర్దశల వాళ్ళు, అంటే మానవాళి ఇప్పటివరకు మనం చూసినట్లయితే కనుక ఈ 2025 సంవత్సరం వరకు కూడా ఉన్నటువంటి జీవన శైలి ఏదైతే ఉందో అది మారుతుంది అని చెప్పొచ్చు. గ్రహరీత్యా కావచ్చు, అలానే ప్రకృతి రీత్యా కావచ్చు, అలానే వైపరీత్యాల వల్ల కావచ్చు. ఎలా అయినా సరే మనకి ఏంటంటే గ్రహరీత్యా కొంతమేర మార్పు వస్తున్నది చెప్పొచ్చు. అలానే మనకి ఎవరు ఎన్ని రకాలుగా మనం అనుకున్నా, ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిందంటే మనం అందరం కూడా భూమి మీద ఉంటున్నాం కాబట్టి ఈ గ్రహాల స్థితిగతులు, ఈ గ్రహాలు అటు ఇటు మారడం వల్ల మనలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో రుమ్మతులు కావచ్చు, విజ్ఞానాలు కావచ్చు, విజ్ఞానాలు కావచ్చు, అలానే మనకి ఉన్నటువంటి జాతకరీత్యా కావచ్చు, ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మార్పులు జరిగేసి అదృష్టం వర్ణించవచ్చు. అలానే మనకి ఆ తులతూగొచ్చు. ఎలా అంటే ధనధాన్యాలు కూడా తులదూగేటువంటి అదృష్టం కూడా ఉండొచ్చు. అలానే మనకి ఈ యొక్క 2025 సంవత్సరంలో అంటే ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడేటువంటి గ్రహ కూటమి ఉన్నది. ఈ గ్రహ కూటమికి వచ్చేసి ఈ 2025 సంవత్సరంలో కూడా మనకి గ్రహ కూటమి ఏర్పడేదానికి అదృష్టం ఉంటుంది. అలానే మనకి పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఈక్వల్గా భూమి కన్నా పెద్దవి, భూమి కన్నా చిన్నవి గ్రహాలు చాలా ఉన్నాయి. అందులో మనకి ఈక్వల్గా ఉండేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి. దాంట్లో ఒకటి బుధుడు, అలానే శని భగవానుడు, అలానే మనకి రాహువు కేతులు. వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి ఎప్పుడో ఒకసారి సంవత్సరం నాలుగు ఒకసారి, అంటే 18 మాసాలకు ఒకసారి, కొన్ని కొన్ని 8 మాసాలకు ఒకసారి ఇలా మారుతూ ఉంటాడు. మనకి ప్రతి నెల చూసుకున్నట్టయితే కనుక రవి భగవానుడు మారుతూ ఉంటాడు. అలానే మనకి ప్రతి 3 రోజులకు ఒకసారి ఇక చంద్రుడు మారుతూ ఉంటాడు అనమాట. అలానే మనకి ఈ గ్రహాలు స్థితిగతులు ఏ రాశిలో ఏ గ్రహం ఉండటం వల్ల మంచి జరుగుతుంది, శుభ ఫలితాలు ఉంటాయి. అశుభ ఫలితాలు ఉండడం వల్ల ఏ గ్రహానికి ఏ దోషం కానీ సంబంధించి కానీ పరిహారాలు కానీ దానికి సంబంధించినవి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది అనేది చూసినట్టయితే కనుక, అయితే ముందుగా మనకి జనానికి చెప్పాల్సింది ఒక విషయం, ప్రేక్షకులకి చెప్పబోయేది ఏంటంటే ఈ మార్చి మాసంలో 2025 సంవత్సరం మార్చి, ఈ మార్చి నెలలో 29వ తారీఖున సాయంత్రం 4:20 ఒక్క నిమిషానికి 25 అంటే 2025 సంవత్సరం మార్చి 29వ తారీఖు సాయంత్రం 4:21 మనకి ఈ యొక్క ఏదైతే శని భగవానుడు ఉన్నాడో ఈ శని భగవానుడు మీనరాశిలోకి సంభవిస్తాడు. మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉందన్నమాట. గత 2.5 సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి శని భగవానుడు రావటం, ఆ మీనరాశిలో ఆల్రెడీ రాహువు శుక్రుడు ఉండటం, అలానే వీళ్ళకి మనకి కూటమిగా చూసుకున్నట్టయితే కనుక షష్ఠగ్రహ కూటమి అంటారు. అలానే మనకి షణ్ముఖ కూటమి అని కూడా అంటారు. అంటే 6 గ్రహాలు ఒకే రాశిలో ఉండడం దాన్నే షణ్ముఖ గ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి అని కొంత ప్రాంతీయ భాషలో అయితే షష్ఠగ్రహ అంటారు, షణ్ముఖ అంటారు. ఈ యొక్క గ్రహ కూటమి రావటం వలన ద్వాదశ రాసుల వాళ్ళందరికీ కూడా మనం అనుకున్నట్టుగానే జాతకాలన్నీ కూడా మారేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి, ఈ షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ షణ్ముఖ గ్రహ కూటమి రవి, శుక్రుడు, బుధుడు, అలానే మనకి రాహువు, అలానే మనకి చంద్రుడు, రవి కూడా, వీళ్ళందరూ కలిపితే 6 గ్రహాలు. ఈ 6 గ్రహాలు కూడా మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంది. తర్వాత వచ్చేసి పంచగ్రహ కూటమి. ఈ పంచగ్రహ కూటమి వచ్చేసి మనకి 31వ తారీఖు మార్చి నుంచి మొదలవుతుంది. అంటే దాదాపుగా ఈ మార్చి మాసం నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ పంచగ్రహ కూటమి, షణ్ముఖ గ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి అని పిలుస్తారన్నమాట. అయితే ఈ ఘటమి కూటమి వల్ల ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాటి యొక్క పరిమాణం, పరిజ్ఞానం, పరిభాష, పరివ్యాస, అలానే వాటికి ఉన్నటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకొని దాని ప్రకారంగా గ్రహాల వాళ్ళు ఎప్పుడు ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి గ్రహస్థితి ఉంటుంది, అసలు ఈ మాసంలో ఈ యొక్క మార్చి ఏప్రిల్ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఆల్రెడీ పుట్టి ఉన్న వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉంటుంది, అలానే వాళ్ళ ఒక దశ అంతర్దశలు ఎలా పరిగణిస్తాయి, వాటి వల్ల ఎలా ఉండబోతుంది అనేది మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే కనుక ఈ ఏదైతే షష్ఠగ్రహ కూటమి, ఈ యొక్క షణ్ముఖ గ్రహ కూటమి ఉందో దీనికి పరిగణనలో తీసుకొని రాసుల పరంగా ఎలా ఉందనేది మనం ఒకసారి చూద్దాము. అయితే మనకి షష్ఠగ్రహ కూటమి ఏదైతే 29వ తారీఖు ఉందో ఈ 29వ తారీఖు షష్ఠగ్రహ కూటమిలో ద్వాదశ రాసుల్లో ఒకరికి ఈ ద్వాదశ రాసులు ఏవైతే ఉన్నాయో ఈ రాశిలో ఒకటి kumbha rashi. ఈ kumbha rashi వారికి ఈ షష్ఠగ్రహ కూటమి ఏదైతే ఉందో ఇది సానుకూలమైనటువంటి పరిస్థితుల్ని, అదే మనకి ఆర్థిక స్థితిగతుల్ని, అలానే మనకి కుడి ఎడమ చేసేటువంటి రోజులు, అలానే పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు అవుతాయి. అలానే యోగ్యత అంటే కారు కానీ ఇల్లు కానీ వాస్త్రం వాహనం ఏదైతే మీకు ఇల్లు, కారు, స్థలాలు, అలానే మీకు ఓపెన్ ఫ్లాట్స్, అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్, అలానే మనకి పంట భూములు ఏవైతే ఉన్నాయో రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా అనుకూలంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా బాధపడకుండా, మీరందరూ కూడా ఎంత చేసినా కూడా మీకు ఏది రావట్లేదు ఇప్పటివరకు. గత 19 సంవత్సరాలుగా, గత 7 సంవత్సరాలుగా, 7.5 సంవత్సరాలుగా, 9 సంవత్సరాలుగా, 5 సంవత్సరాలుగా, 2.5 సంవత్సరాలుగా కుంభరాశి వారికి ఎప్పుడు ఏ చూసినా కూడా వెనకడుగు వెనకడుగు వెనకడుగే ఉంది. కానీ దానికి భిన్నంగా మార్చి 29వ తారీఖు నుంచి ఏదైతే గ్రహకూటమి ఉందో శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి అడుగు పెడతాం మార్చి 29వ తారీఖు. అలానే మనకి మార్చి 29 సాయంత్రం 4:21 ఏదైతే కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళిపోతాడో ఖచ్చితంగా కుంభరాశి వారు కనుక మనం చివరిలో చెప్పుకున్నటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిహార నిమిత్తం పాటించినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి. కాబట్టి చిన్న చిన్న ఉన్నాయి మిస్టేక్స్. ఎందుకంటే రెండో ఇంటో శని భగవానుడు ఉంటాడు. మీనరాశి అంటే రెండో ఇల్లు, రెండో ఇంటో శని భగవానుడు ఉంటాడు. అన్నదమ్ముల మధ్య విభేదాలు, తగాదాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలానే మీకు ఆస్తి తగాదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఒక 4 నెలల పాటు అంటే జూన్ జూలై వరకు కూడా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో, ఇది ఇంకా వీలైతే ఈ 2025 సంవత్సరం మొత్తం కూడా కుంభరాశి వారు ఎవరు ఉన్నారో తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఆ గ్రహాలకి శాంతి ఇచ్చుకుంటూ, గ్రహాలకు సంబంధించినటువంటి అభిషేకాలు, అర్చనలు, గ్రహాలకు దానాలు ఇచ్చుకుంటూ తనకు తానుగా చేసుకొని ఎదిగితే కనుక ఖచ్చితంగా రియల్ ఎస్టేటే కాదు అన్ని రంగాల్లో కూడా కుంభరాశి వారు ఉంటారు. కుంభరాశులు అన్ని రంగాల్లో కూడా రాణించేందుకు ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి రైల్వే జోన్స్లో కానివ్వండి, అదే ఎయిర్లైన్స్లో కానివ్వండి, అలానే మిలిటరీ వాళ్ళు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, కలెక్టర్స్ కావచ్చు, లాయర్స్ కావచ్చు, పోలీసులు కావచ్చు, అలానే మీకు డాక్టర్స్ అయి ఉండొచ్చు, అలానే మీకు ఎన్ని రకాల రంగాలు ఉంటాయో, ఇంజనీరింగ్ అయి ఉండొచ్చు, ఇలాంటి రంగాలు ఎన్ని ఉన్నా కూడా అన్ని రంగాల్లో రాణించేందుకు బాగుంటుంది కుంభరాశి వారికి. అలానే పెళ్ళిళ్ళు కానటువంటి స్త్రీ పురుషులు కూడా పెళ్ళి అయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి పెళ్లి కానటువంటి పురుషుడు ఎవరైనా కుంభరాశి వారు ఉంటే కనుక మార్చి 29 తర్వాత కనుక ప్రయత్నం చేస్తే తూర్పు నుంచి వచ్చేటువంటి సంబంధం మీకు అమ్మాయి కుదిరేలా ఉంటుంది. కాబట్టి మీరు తూర్పు నుంచి వచ్చేటువంటి సంబంధాన్ని ఈస్ట్ సైడ్ నుంచి వచ్చేటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో అది అబ్బాయిలు కుదుర్చుకున్నట్టయితే మీకు సానుకూలంగా ఉంటుంది. అమ్మాయిలు కుంభరాశి వారు ఎవరైనా ఉంటే కనుక ఉత్తరం దక్షిణ నుంచి వచ్చేటువంటి మ్యాచెస్ ఏవైతే ఉన్నాయో అవి కుదిరేలా ఉన్నాయి. కాబట్టి ఆ మేర ఆ మ్యాచెస్ కనుక మీరు చేసుకున్నట్టయితే కనుక సానుకూలంగా ఉంటుంది, మీకు కలిసిపాటు కూడా ఉంటుంది. కనుక ఎందుకు ఖచ్చితంగా ఈస్ట్ అలాగా దిక్కులు కూడా చెప్తున్నానంటే మీకు ఆ దిక్కు నుంచి వచ్చేటువంటి సంబంధం మీకు కుదిరేలా ఉంది కాబట్టి అంత పర్ఫెక్ట్గా మీకు మ్యాచ్ వస్తుంది. కాబట్టి పర్టికులర్ చెప్తున్నాను. మీకు పర్సనల్గా ఏదైనా గ్రహరీత్యా దోషాలు కానివ్వండి, ప్రకృతి నుంచి వచ్చేటువంటి వైపరీత్యాలు కానివ్వండి, అలాంటి దోషాలు ఏమైనా ఉంటే నేనైతే ఏం చేయలేను. అది మీ దగ్గరలో ఉన్నటువంటి గురువు గారు కానీ లేకపోతే నాకైనా చెప్పవచ్చు. మీరు ఏకైనా ఉంటే కనుక మీ పర్సనల్ హారోస్కోప్ చూపించుకుంటే అది మీ యొక్క దశ అంతర్దశలు మీకు ఏమైనా చెడు ఉందా, ఎవరైనా చేపించుందా అని అర్థమవుతుంది. దాని ప్రకారంగా మనం రెమెడీ చేసుకోవచ్చు అన్నమాట. కుంభరాశి వాళ్ళు అందరికీ ఉంది కదా, కుంభరాశి వాళ్ళు అందరికీ చెప్పారు కదా అని చెప్పి అందరికీ పెళ్ళిళ్ళు అవ్వాలని లేదు. కొంతమందిలో గ్రహరీత్యా దోషాలకి పరిష్కార మార్గం చూసుకుంటే కనుక గ్రహరీత్యా దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతే కనుక మీకు పెళ్ళిళ్ళు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకుంటే కనుక మీకు పెళ్ళిళ్ళు అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
అందుకని చెప్పి చెప్తా ఉన్నాను. వేరే ఇంకేదైనా రంగాల్లో ఉన్నా కూడా రంగాలన్నీ బాగుండడం మన చివరిలో చెప్పినట్టు పరిహారాలు ఉన్నాయి. ఆ పరిహారాలు చేసుకొని కుంభరాశి వారు అందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. ఈ పరిహారాలు కూడా మీకోసం. మనకి ఇప్పుడు ఏదైతే సంభవించినటువంటి గ్రహరీత్యా కూటమి ఉందో, ఇది పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, అలానే షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో, ఈ కూటమిలో ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి మన స్థితిగతులు మారుస్తున్నాయి. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి చిన్న చిన్న పరిహారాల ద్వారా మీరు అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ఈ చిన్న ప్రయత్నం చేయండి. ఈ చిన్న ప్రయత్నం చేసి అందరూ అదృష్టవంతులు అయ్యేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మీరు ప్రతిరోజు కూడా లేదా వారంలో ఒక రోజైనా సరే రవికి నీళ్లు ఆగిన వదలాలి. ఈ రవికి నీళ్లు ఆగిన వదిలేటప్పుడు మీకు 7 ఎండి మిరపకాయ గింజలు, అలానే 7 సోంపు అంటది మనకి, పచ్చి సోంపు మనకి చూస్తానికి జీలకర్రలా ఉంటుంది. ఆ సోంపు 7 రేణులు తీసుకొని ఆ సోంపుని మనకి కుడి చేతులు పెట్టుకొని రవి భగవానుడికి నీళ్లు వదలడం ద్వారా మనకి ఈ రాశిలో ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో, గ్రహరీత్యా దోషాలు, ప్రకృతి నుంచి వైపరీత్యాలు, అలానే మనకి ఏదైతే వాతపిత్త కఫం నుంచి వచ్చేటువంటి వాతావరణ ప్రకారంగా వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోయేదానికి మీకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ పాటి చిన్న ప్రయత్నం చేసేసి అదృష్టవంతులు అవ్వండి. అలానే అదృష్టవంతులు అయ్యేదానికి మీరు ఏదైతే ఉందో రవికి నీళ్లు ఆగిని వదిలేటప్పుడు సోంపు, ఎండుమిరపకాయ గింజలు 7 ఇవి ప్రతిరోజు కూడా వదిలితే మంచిది. లేదు అంటే మంగళవారం ఆదివారం కనుక ఖచ్చితంగా మీరు చిన్నపిల్లల చేతన పెద్దవాళ్ళ చేతన ఎవరున్నా కూడా ఈ రాశిలో వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు దగ్గరుండేసి వదిలించినట్టయితే కనుక వాళ్ళకి బాలరిష రోగాలు, అలానే ఎప్పటి నుంచో వచ్చినటువంటి శని దోషాలు, అలానే రాహుకేతు దోషాలు అన్నీ కూడా తొలగిపోయేసి పెద్ద నుంచి వచ్చేటువంటి శాపాలు కూడా తొలగిపోయేసి ఆర్థిక స్థితిగతులు కూడా మీకు మెరుగుపడేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి. అందులోనూ ఇంకొక రెమెడీ మీ అందరికీ కూడా ఏంటంటే ఈ రాశిలో ఇంకొక రెమెడీ ఏంటంటే మీకు ఈ బూది అని దొరుకుతుంది, భస్మం అంటారు. ఈ ఈబూది కనుక ఏదైతే ఉందో ఈ ఈబూదిని తీసుకొని మీరు చిన్న చిన్న పౌడర్ చేయండి. ఈ పౌడర్ చేసినటువంటి దాంట్లో నీరు పోయండి, లేదా ఒక గ్లాసు ఒక వాటర్ బాటిల్లో ఈబూది పౌడర్ కొంచెం మనకి ఎంత చిటికెడు వేసుకోండి. దాంట్లో వేసేసినటువంటి ఈబూది పౌడర్ వేసిన తర్వాత ఆ వాటర్ని కనుక మీరు దగ్గర ఉంచుకున్న ఆ వాటర్ని మీరు ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు తీసుకెళ్ళినా కూడా జర్నీలో మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. మీకు మైండ్ పరంగా స్ట్రెస్ ఫీల్ అవుతున్న వాళ్ళు కనుక మంచం కింద పనుకునేటప్పుడు మంచం కింద మంచాలు లేని వాళ్ళు మీరు ఎక్కడైతే పనుకుంటారో మీకు సమీప దూరంలో కనుక ఈ పెట్టుకొని కనుక ఉండేసి కనుక ఉంటే మీకు విభూది వేసినటువంటి నీరు మీకు పక్కన పెట్టుకుని నిద్రపోతే కనుక మీకు స్ట్రెస్ ఫీల్ పోయేసి ఆ నిద్ర పట్టినటువంటి సమయం ఏదైతే ఉంటుందో నిద్ర పడుతుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఉదయించే సూర్యుడికి 5 లవంగాలు మీరు చూపించేసి ఆ 5 లవంగాలు 2 రోజులు వాడుకునే విధంగా రోజుకి 2 లవంగాలు పడుకునేటప్పుడు మీరు తినేసి కచ్చపచ్చ నవలేసి ఆ వాటర్ తాగినట్టయితే కనుక, మామూలు మంచినీళ్ళు తాగినట్టయితే కనుక మీకు ప్రశాంతమైన నిద్ర పడుతుంది. ఆ రవి భగవానుడి యొక్క కృపా కటాక్షాలు మీకు సంభవించేసి మీలో ఉన్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నాలు చేసి ఈ రాశి వారు అందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.